సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన నలభై రెండు ఐదు. నా ప్రాణమా, నీవు ఏల కృంగియున్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్తనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, కొందరి యొక్క హృదయాలు ఎల్లప్పుడూ కూడా కృంగిన స్థితిలోనే ఉండగలుగుతాయి. గుర్తు తెలియని భయం వారిని బాధపెట్టుచూ ఉండగలుగుతుంది. ఏదో ఒక భయంకరమైన కీడు, ప్రాణాపాయము సంభవించునేమో అని తలంచుచు కలవరము చెందడమనేది చూస్తూ ఉంటున్నాము. అందువలన రాత్రివేళ నిద్ర పట్టదు. అటువంటి సమయములో ఏం చెయ్యాలి అని దిక్కుతోచలేని పరిస్థితులలో సతమతమైపోతూ ఉంటారు. కృంగిన స్థితిలో ఉండిన దావీదు తనతో సంభాషించుటకు ఎవ్వరూ లేనప్పుడు తనలో తాను మాట్లాడుకొని తన్ను తాను ఓదార్చుకుంటూ రాగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, హృదయము విశ్రాంతి లేకుండా కలవరము చెందేటువంటి పరిస్థితులలో మనస్సులో తరంగములు ఎగసి పడుచున్నట్లు ఒక్కొక్కసారి నెమ్మదిని పూర్తిగా పోగొట్టుకొని కృంగిపోయిన పరిస్థితులలో పరమతండ్రి అయిన దేవాతి దేవుణ్ణి మనం ఆశ్రయించి, లేక దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆశ్రయించి, ఎప్పుడైతే ఆశ్రయించిన దేవునిని కానీ ఆశ్రయించినటువంటి వాక్యాన్ని కానీ మనము ధ్యానించుటను బట్టి, దేవుణ్ణి తలంచుకొనుటను బట్టి, దేవుని నుండి వాక్యము నుండి మనమెంతో ఆదరణ పొందుకోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. దేవుని యొక్క బిడలగా మనము గ్రహించవలసిన విషయం, క్రీస్తు శకం అరవై ఐదవ అరవై ఐదవ సంవత్సరములో అపోస్తుడైనటువంటి పౌలు ఇజ్రాయేలుల దేశము నుండి రోము పట్టణానికి ఓడలో పయనించగలిగాడు. అప్పుడు అతడు రోమా ప్రభుత్వం యొక్క ఖైదీగా ఉండగలిగాడు. కైసరు చేత విచారణ కొరకు మరికొందరు ఖైదీలతోనూ శతాధిపతులతోనూ నావికులతోనూ దీర్ఘ సముద్ర ప్రయాణము చేయుచుండడం మనం చూస్తూ ఉన్నాం.
ఉరకలోను అని పెనుగాలి క్రేతు మీద నుండి విసరెను. అది అపోస్తల కార్యం ఇరవై ఏడవ అధ్యాయం ఇరవైలో మీరు చదువుకుంటే అర్థమవుతుంది. కొన్ని దినములు సూర్యుడు నక్షత్రములు వారికి కనబడలేదు. పెద్ద గాలి వారి మీద కొట్టినందున ప్రాణముతో తప్పించుకుందుమను ఆశ బొత్తిగా వారికి లేకపోయినట్లు ఆ అధ్యాయం ఆ వచనములో మనము చూడగలం. పెనుగాలి వాతావరణం పద్నాలుగు దినాల వరకు కొనసాగగలిగాది. ప్రయాణికులందరూ కూడా ఏమీ తినక ఇటు తోచని స్థితిలో కూడా వారు ఉండిపోయారు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆ సందర్భములో నాలుగు రంగ్ లంగరులు వేసి ఎప్పుడు తెల్లవారుజామున అని వారు కాచుకుని ఉన్నట్టు అదే ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదిలో కూడా మనము చూడగలం. తుఫాను యొక్క వాతావరణం గూర్చి మనకు అవగాహన కలదు. పెనుగాలి, పెను తుఫాను బైబిల్లో మనము చదువుచూ ఉంటున్నాము కదా. గాలి ఎదురైనందున దోణి అలల వలన కొట్టబడుచు ఉండినట్లు మత్తయి పద్నాలుగు ఇరవై నాలుగులో కూడా చూడగలం. పెద్ద తుఫాను రేగి దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయేనని మార్కు నాలుగు ఇరవై ఏడులో కూడా మనము చూడగలం. ఇటువంటి సంభవములు మన ఆత్మీయ జీవితంలో కూడా ఎన్నో కూడా మనకెదురు కాగలిగాయి. అటువంటి శోధనలు ఎన్నో మన జీవితానికి రాగలిగాయి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన యొక్క జీవిత నావలో యేసు అనేటువంటి నిజదేవుడు లోకరక్షకుడు ఉండగలిగితే మన జీవితం ఎంతగా ముందుకు సాగుతుందో అది మనము గ్రహించవలసినటువంటి వ్యక్తులమై మనముంటున్నాము. అందుకే దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో ఒక ధైర్యం అనేది ప్రభు విషయంలో మనము కలిగి ఉండాలి. ఆనాడు పౌలుతో సహా రెండు వందల డెబ్భై ఆరు మంది ప్రయాణము చేసిరి. దోణి కాదు కానేది ఓడ. ప్రమాదకరమైన పరిస్థితి ఎదుర్కొనినప్పుడు నాలుగు లంగరులు వారు వేయగలిగారు. ముందర వెనుక కుడి ఎడమ ప్రక్కలలో వారు వేయగలిగారు. గమనించవలసిన విషయం, మన యొక్క జీవితానికి మన దేవుడు ఒక లంగరు లాంటి దే దేవాతి దేవుడై ఉంటున్నాడు. గమనించాలి, నాలుగు లంగరులు ఎప్పుడు వేయడం జరగగలిగాదో కొంతమట్టుకు వారికి ఒక చక్కని ఉపశమనం అనేది కలుగగలిగాది. నిజమే, సమస్యలను ఎదుర్కొనినప్పుడు లంగరులు వేయుట తెలియని అనేకులు కలవరాన్ని చెందుచూ ఉంటున్నారు.
ఎక్కడ కానీ జీవితంలో కలవరం అనేది చెందకుండా మన దేవుడే ఒక లంగరు లాంటి దేవాతి దేవుడు అని, ఆయనే మన జీవితాన్ని కదలనివ్వక స్థిరంగా నిలపగలుగుతాడనే ధైర్యం మనకుండాలి. ఈ రోజుల్లో అనేక మంది వ్యక్తుల యొక్క సమస్యలు చూడగలిగితే శక్తికి మించిన రుణము తీసుకుని అనేకులు బహుగా శోధింపబడుచున్నారు. వడ్డీ అసలుని మించిపోవుట, అప్పిచ్చేవారు ఈ రోజున అనేకుల చేత బాధింపబడుట ప్రతి వ్యక్తి యొక్క జీవితంలో ఒక పెద్ద సమస్య అయిపోగలిగాది. కేవలం వ్యాధి చేత ఎంతోమంది బాధపడుతూ నెమ్మది లేకుండా బ్రతుకుచుంటూ ఉంటున్నారు. ఈ రోజున ఇరుగు పొరుగు వారి ద్వారా నెమ్మది లేకుండా ఎప్పుడూ కూడా శత్రువుల మీదికి వచ్చి దాడి చేస్తూ ఇబ్బంది కలిగించేస్తూ ఉంటున్నారు. గమనించాలి. ఇలా చెప్పుకుంటూ మనం వెళ్ళగలిగితే మనిషిని కృంగదీసేవి లోకంలో ఎన్నో ఉంటున్నాయి. అయినను మన దేవాతి దేవుడు మాత్రం ఆయన ఒక చక్కని లంగరు వలె మన జీవితాలను స్థిరపరిచి బలపరిచి నడిపించి ఎదురయ్యే శోధనల నుంచి తప్పించి సంరక్షించేటువంటి దేవుడై ఉంటున్నాడు. కాబట్టి పరిపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి దేవుని యందే నా ధైర్యమని ముందుకు సాగిపోతే ఆయనే అన్ని విధములు కూడా నిన్ను ఆదరించి కాపాడగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తుతియు స్తోత్రములు తండ్రి చెల్లిస్తూ ఉంటున్నాము. మానసికంగా తండ్రి ఒత్తిడి ఎంత వచ్చినప్పటికీ కూడా దాన్ని జయించటానికి తండ్రి మీరు మా జీవితానికి లంగరు వలె నా తండ్రి ఉంటూ మమ్మల్ని కాపాడుతూ నడిపిస్తున్నారు. బిడ్డలందరినీ దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.